KTV RK News స్వాగతం. గోదావరి పుష్కరాలను విజయవంతం చేస్తాం. ఛాంబర్ రౌండ్ టేబుల్ సమావేశంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పలు సూచనలు చేసిన అఖిలపక్ష నాయకులు, హాజరైన ప్రభుత్వ అధికారులు. వచ్చే 2027 గోదావరి పుష్కరాలు చిరు వ్యాపారాలకు నష్టం కలగకుండా అన్ని వర్గాల సహకారంతో సమగ్ర నగరాభివృద్ధికి కృషి చేస్తున్నానని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. 2027 గోదావరి పుష్కరాలు నగర సమగ్ర అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు తవ్వా రాజా ఆధ్వర్యంలో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, చిరు వ్యాపారాల కోసం ఎంపిక చేసిన ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సామూహిక వ్యాపారం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. చారిత్రాత్మక, సాంస్కృతిక సంప్రదాయాలు కలిగిన నగరంలో గోదావరిలో ఎక్కడ స్నానం చేసినా సరే పుణ్యమేనని దీన్ని భక్తులు విస్తృత ప్రచారం చేయాలన్నారు. నగరంలో 25 ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేస్తున్నామని, సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. పాత నగరాన్ని వదిలేస్తున్నామన్నారు. ప్లాస్టిక్ నిర్మూలనకు కృషి చేస్తున్నామని, ప్రజలు కూడా సహకరించాలని, డీసెల్టేషన్ చేస్తున్నామని అన్నారు. నగరంలో 50 MLD water ప్లాంట్లను ప్రారంభిస్తున్నామన్నారు. వచ్చే పుష్కరాల్లో భక్తులకు రద్దీ తగ్గడానికి పుష్కర నగరాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. భక్తులకు భోజనాలు, మరుగుదొడ్లు, మౌలిక వసతులు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు.
తీసుకుంటాం, సమస్య లేకుండా. అలాగే నగరంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పుష్కరాలకు కానీ ఏ విధమైన చిరు వ్యాపారస్తుడికి ఇబ్బంది కలగనివ్వము. చిన్న వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, వాళ్ళు కడుపు కొట్టబోం. ఇప్పటికే అనేకమైన చోట్ల చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా రీలొకేట్ చేసి వాళ్ళకి లొకేషన్స్ ఇచ్చి ఐడి కార్డ్స్ ఇచ్చి వాళ్ళు వ్యాపారం సజావుగా జరిగే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఉదాహరణకి వై జంక్షన్ నుంచి లాలా చెరువు ఉన్నవారు అందరినీ ఒక యూనియన్ కింద పెట్టి ఐడి కార్డ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరిని లొకేట్ చేసి ఎవరు కూడా వృత్తి కోల్పోకుండా చేస్తున్నాం. అదే జరుగుతుంది. అలాగే ఓల్డ్ సిటీ ఏదైతే ఉందో ఓల్డ్ సిటీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆస్తి నష్టం కూడా కలగకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని అందరినీ కూడా తెలియజేస్తూ, ఎన్జిఓస్ ఫుడ్ సప్లై చేశారు గత పుష్కరాలు, వాళ్ళందరినీ కూడా క్లస్టర్ కింద వేసుకొని ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు కూడా సూచనలు ఇచ్చారు. ట్రాఫిక్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రాఫిక్ కమిటీ రండి, రెవెన్యూ పరంగా ఇంట్రెస్ట్ ఉండి ఏదైతే ఈ రీలొకేషన్స్ ఇవన్నీ జరిగితే వాళ్ళని రమ్మన్నాం, శానిటేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వాళ్ళ కమిటీ ఏమన్నాం. ఈ కమిటీలు కూడా ఫర్దర్గా అధికారికంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ కమిటీలు కూడా పిలిచే కార్యక్రమం తీసుకుంటున్నాం. ఏదో చివరాఖరిలో భోజనాలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, మీకు ప్లేస్ ఇస్తామని కాదు, ముందు నుంచి వాళ్ళని ఎక్కడ పెడదాం, వాళ్ళని అక్కడ పెడితే ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత కడుపు నిండా తిని ప్రశాంతంగా వాళ్ళ ఊరి ప్రయాణం, గమ్య ప్రయాణం చేసేటప్పుడు వెళ్ళడానికి ఏం చేస్తే మంచిదన్న దాని మీద ఒక ప్రణాళిక బద్ధంతో వెళ్తా ఉన్నాం. అన్నీ కూడా మంచి జరగాలని నా దేవుని కూడా ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.